మచిలీపట్నంలో ఇళ్ల పట్టాలు జరిగినాయి కదమ్మా, మీకు ఇళ్ల పట్టా వచ్చిందా మరి? ఇప్పుడు ఎవరిచ్చారు?
వచ్చిందండి. కిట్టు అన్న ఇచ్చాడు వచ్చి.
కిట్టు అన్న ఇచ్చారా? ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇంతవరకు చాలాసార్లు పెట్టాను, ఇంతవరకు లేదు. అంటే ఎప్పుడు నా పేరు లాస్ట్ వచ్చింది. ఈరోజు ఫస్ట్ చదివేపాటికి షాక్లో ఉండి చాలా చాలా ఆనందంగా అయితే ఉన్నాను నేను.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించుకుంటారా మరి?
డెఫినెట్గా అన్న.
అంటే గతంలో chandrababu ఏమైనా చేసిందా మీకు మరి?
chandrababu నాయుడు అన్న వల్ల అయితే నాకేం జరగలేదు. ఈయన వల్ల నాకు జరిగింది, ఇంటి పట్టా వచ్చింది. నాకు ఇంతవరకు అర సెంట్ అన్నది కూడా లేదన్న. నాకన్నది ఒక సెంటు నా ఇంటి పేరు, నా పేరు మీద ఇల్లు ఉంది.
మొత్తానికి సంతోషంగా ఉంది. మరి మచిలీపట్నంలో మేమే గెలుస్తామని టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా, మరి మీరేమో కిట్టు గారు గెలుస్తారు అంటున్నారు, ఎట్లా?
కిట్టు అన్న వాళ్ళు అంటే జగన్ ప్రభుత్వం ద్వారా బోడన్ని ప్రయోజనాలు అయితే జరిగినాయి అన్న. జగన్ అన్న పథకాలు పెట్టారు. ఒకటి అమ్మఒడి పథకము, రెండు ముప్పై ఐదు సంవత్సరాలకి డబ్బులని పథకం ఒకటి, నెక్స్ట్ రుణమాఫీ కింద అట్లా బోడని పథకాలు పెట్టారు. కాబట్టి దీని పథకాల వల్ల ఖచ్చితంగా జగన్ అన్న గెలుస్తారు
మీ ఇంట్లో ఏ ఏ పథకాలు వస్తున్నాయి?
అన్న. నాకైతే అమ్మఒడి పథకం లేదు, నాకు పిల్లలు లేరు. అండ్ ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు పెద్దోళ్ళు ఎవరూ లేరు. అమ్మకు వయసు చాలేదని వేయలేదు. అండ్ మాకు గ్రూప్ వచ్చి రుణమాఫీ కూడా పడలేదన్న. నాకు జగనన్న ద్వారా వచ్చింది ఇల్లు పట్ట ఒకటి.
ఇల్లు సంతోషంగా ఉందా మరి? ఇది పెద్ద ప్రాజెక్ట్ కదా ఇల్లు అనేది, మీ కళ సాకారమైంది అనుకుంటారా?
సంతోషంగా ఉంది. ప్రతి అంతేనా.
రైట్ అమ్మా, thank you.
మాది రెడ్డిపాలెం.
మీ పేరు?
మాకు జగనన్న, నా పేరు లక్ష్మి, ఎం లక్ష్మి. జగనన్న రుణమాఫీ వేసాడు, నలభై ఐదు సంవత్సరాలు డబ్బు వేసాడు, మరి ఇంకా ఇల్లు స్థలాలు ఇచ్చాడు, పట్టా ఇచ్చాడు, పిల్లలకి ట్యాప్లు ఇచ్చాడు, మంచినీళ్ళు వదిలేడు, అన్నీ శుభ్రంగా చేశాడు. మాకు జగనన్నే కావాలి. మాకు
ఆరేడు లక్ష ఆరేడు లక్షల విలువ చేసే భూమి మీకు ఇచ్చారు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది?
మాకు సంతోషం అనిపిస్తుంది.
గతంలో chandrababu నాయుడు చేశారా? గతంలో chandrababu నాయుడు చేశారా?
ఎందుకు చేశాడు? చేయలేదు కదా.
జగన్ అన్న బాగా చేస్తుంది.
మా వడ్డీలే మాకు పదివేలు ఇచ్చి మేము ఇచ్చామని అన్నారు. అది మాకు జగనన్నే కావాలి, మాకు జగనన్నే కావాలి.
ఇప్పుడు బాగా చేస్తుంది. మళ్ళీ జగన్ అన్న సీఎం చేసుకుంటారా?
చేసుకుంటాం.
రైట్ అమ్మ. పేర్ని కిట్టి గారు మచిలీపట్నం అభ్యర్థి గారు మీకు ఇళ్ల పట్టాలు అందజేయడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
చాలా బాగుంది. మాకు కుటుంబ సమస్య నుంచి చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం. ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది లేదు. వేరుగా ఇల్లు కట్టుకున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం.
ఇంతకుముందు chandrababu హయాంలో ఏం జరగలేదా ఇట్లా?
లేదు.
ఇప్పుడు ఏమేమి వస్తుంది జగన్ అన్న కానుక పథకాలు ఏమొస్తున్నాయి మీకు?
మాకు పాప చదువుకుంటుంది ఒకటో తరగతి. అదొకటి జగనన్న ఇల్లు, అమ్మఒడి వస్తుంది, ఇంకా రాలేదు.
అమ్మ ఒడి వస్తుందా? దే
First year one year.
ఇప్పుడు ఇళ్ళ పట్టా వచ్చింది, ఆరు లక్షల వాల్యూ చేసే పట్టా వచ్చింది కదా, సంతోషంగా ఉందా మరి?
సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉన్నాం.
చాలా సంతోషం. ఓటు ఎవరికి వేస్తారు మరి?
జగనన్నకి వేస్తాను.
జగన్ అన్నకి వేస్తారా? తప్పకుండా. మళ్ళీ సీఎం జగన్ అన్న చేసుకుంటారా?
జగనన్న నాకు ఇల్లు ఇచ్చాడు, చాలా సంతోషంగా ఉంది. ఇల్లు ఇచ్చారు కదా.
జగన్ అన్న మళ్ళీ సీఎం చేసుకుంటారా మరి?
అమ్మ, ఇళ్ల పట్టాలు వచ్చినాయి మచిలీపట్నం మొత్తం గ్రామాలకు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ! వచ్చినాయండి.
మీకు వచ్చిందా ఇళ్ల పట్టా?
ఆ! వచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది. జగనన్న వచ్చినాక మాకు మేలే జరిగింది గానీ, ఎప్పుడు ఏది అన్యాయం జరగలేదు. చాలా సంతోషంగా ఉంది. ఈ స ఆహా!
chandrababu గతంలో ఏమన్నా చేసిందా మీకు మరి?
అదేం లేదండి.
ఏం చేయలేదు. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు ఏమేమి అందుతున్నాయి మీకు?
మాకు అమ్మఒడి వస్తుంది. అమ్మ బిల్లులు పడినాయి. ఇల్లు చట్ట పట్టా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి.
ఆరేడు లక్షల విలువ చేసే ప్లాట్ అని ఇంతకుముందు చెప్పడం జరిగింది కదా, మీరు ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి.
ఆ!
ఇంత ఎక్స్పెక్ట్ చేశారా మీరు ఇంత ఇస్తారని చెప్పి?
ఆహా! లేదండి. ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఎక్స్‌పెక్ట్ చేయనంత జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
మళ్ళా జగన్ మళ్ళీ గెలిపించుకుంటారా?
ఆ! మళ్ళీ గెలిపిస్తాం. జగనన్నకే మా ఓటు.
అంటే chandrababu నాయుడు మేమే గెలుస్తాం అంటారు కదా, అంత లేదంటారా?
ఆహా! లేదండి. ఆహా! అది లేదు.
గెలిచే అవకాశాలు ఇక్కడ లోకల్ మచిలీపట్నం ఎవరు గెలుచుకుంటారు?
అయన్నీ ఉట్టి మాటలే. జగనే గెలుస్తాడు. జగనన్నకే మా ఓటు. జగనన్న ఈ నాని గారే గెలుస్తారు. కిట్టు బాబే వస్తాడు.
తప్పకుండా.
తప్పకుండా.
రైట్ అమ్మా, thank you.
Kit బాబే వస్తాడు. జ జై జగన్.
రానున్న ప్రభుత్వం మళ్ళీ మీరు వైసీపీ గెలుచుకుంటారు.
మళ్ళీ వైసీపీనే గెలుస్తుంది. జగనన్నకే మా Vote.
Right, thank you. మన నిజ జీవితంలో ఇల్లు అనేది చాలా పెద్ద ప్రాజెక్టు. అలాంటిది మీకు ఇల్లు కట్టుకోమని చెప్పి ఈరోజు ప్లాట్ ప్లాటాలు ఇవ్వడం జరిగింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేని పనులన్నీ జగనన్న ప్రభుత్వం చేసిందండి. మాకు అమ్మఒడి కానీ ఆసరా కానీ ప్రతి ఒక్కటి వస్తుంది. మా అమ్మగారికి ఆసరా డబ్బులు కానీ నాకు కానీ మళ్ళీ అమ్మఒడి నాకు నాలుగు సార్లు పడిందండి. మాకు ఎంతో కొంత అంటే మా చేదోడు వాదోడుగా ఏదైనా చేసుకోవడానికి జగనన్న ఎంతో మాకు కృషి చేసి మా కొరకు చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నారండి. మేము మళ్ళా మళ్ళీ జగనన్నే గెలిపించుకుంటాం.
మచిలీపట్నంలో ఇళ్ల పట్టాలు జరిగినాయి కదమ్మా, మీకు ఇళ్ల పట్టా వచ్చిందా మరి? ఇప్పుడు ఎవరిచ్చారు?
వచ్చిందండి. కిట్టు అన్న ఇచ్చాడు వచ్చి.
ఫిఫ్టీ వన్ ఇచ్చారా? ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. ఇంతవరకు చాలాసార్లు పెట్టాను, ఇంతవరకు లేదు. అంటే ఎప్పుడు నా పేరు లాస్ట్ వచ్చింది. ఈరోజు ఫస్ట్ చదివేపాటికి షాక్లో ఉండి చాలా చాలా ఆనందంగా అయితే ఉన్నాను.
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించుకుంటారా మరి?
ఆ డెఫినెట్గా అన్న.
అంటే గతంలో chandrababu ఏమైనా చేసిందా మీకు మరి?
chandrababu నాయుడు అన్న వల్ల అయితే నాకేం జరగలేదు. ఈయన వల్ల నాకు జరిగింది, ఇంటి పట్టా వచ్చింది. నాకు ఇంతవరకు అర సెంట్ అన్నది కూడా లేదన్న. నాకన్నది ఒక సెంటు నా ఇంటి పేరు, నా పేరు మీద ఇల్లు ఉంది.
మొత్తానికి సంతోషంగా ఉంది. మరి మచిలీపట్నంలో మేమే గెలుస్తామని టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా, మరి మీరేమో కిట్టు గారు గెలుస్తారు అంటున్నారు, ఎట్లా?
కిట్టు అన్న వాళ్ళు అంటే జగన్ ప్రభుత్వం ద్వారా బోడన్ని ప్రయోజనాలు అయితే జరిగినాయి అన్న. జగన్ అన్న పథకాలు పెట్టారు. ఒకటి అమ్మఒడి పథకము, రెండు ముప్పై ఐదు సంవత్సరాలకి డబ్బులని పథకం ఒకటి, నెక్స్ట్ రుణమాఫీ కింద అట్లా బోడని పథకాలు పెట్టారు. కాబట్టి దీని పథకాల వల్ల ఖచ్చితంగా జగన్ అన్న గెలుస్తారు.
మీ ఇంట్లో ఏ ఏ పథకాలు వస్తున్నాయి?
అన్న? నాకైతే అమ్మఒడి పథకం లేదు, నాకు పిల్లలు లేరు. అండ్ ముప్పై ఐదు సంవత్సరాల వాళ్ళు పెద్దోళ్ళు ఎవరూ లేరు. అమ్మకు వయసు చాలేదని వేయలేదు. అండ్ మాకు గ్రూప్ వచ్చి రుణమాఫీ కూడా పడలేదన్న. నాకు జగనన్న ద్వారా వచ్చింది ఇల్లు పట్ట ఒకటి.
ఇల్లు సంతోషంగా ఉందా మరి? ఇది పెద్ద ప్రాజెక్ట్ కదా ఇల్లు అనేది, మీ కళ సాకారమైంది అనుకుంటున్నారు?
సంతోషంగా ఉంది. ప్ర అంతేనా, ఆ.
రైట్ అమ్మా, thank you.
మాది రెడ్డిపాలెం.
మీ పేరు?
మాకు జగనన్న, నా పేరు లక్ష్మి, ఎం లక్ష్మి. జగనన్న రుణమాఫీ చేసాడు, నలభై ఐదు సంవత్సరాలు డబ్బు వేసాడు, మరి ఇంకా ఇల్లు స్థలాలు ఇచ్చాడు, పట్టా ఇచ్చాడు, పిల్లలకి ట్యాప్లు ఇచ్చాడు, మంచినీళ్ళు వదిలేడు, అన్నీ శుభ్రంగా చేశాడు. మాకు జగనన్నే కావాలి. మాకు
ఆరేడు లక్ష ఆరేడు లక్షల విలువ చేసే భూమి మీకు ఇచ్చారు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది?
మాకు సంతోషం అనిపిస్తుంది.
గతంలో chandrababu నాయుడు చేశారా? గతంలో chandrababu నాయుడు చేశారా?
ఎందుకు చేశాడు? చేయలేదు కదా.
జగనన్న బాగా చేస్తుంది.
మా వడ్డీలే మాకు పదివేలు ఇచ్చి మేము ఇచ్చామని అన్నారు. అది మాకు జగనన్నే కావాలి, మాకు జగనన్నే కావాలి.
ఇప్పుడు బాగా చేస్తున్నారు. మళ్ళీ జగన్ సీఎం చేసుకుంటారా?
చేసుకుంటాం.
రైట్ అమ్మ. పేర్ని కిట్టి గారు మచిలీపట్నం అభ్యర్థి గారు మీకు ఇళ్ల పట్టాలు అందజేయడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది అమ్మా?
చాలా బాగుంది. మాకు కుటుంబ సమస్య నుంచి చాలా ప్రాబ్లం ఫేస్ చేసాం. ఇప్పుడు ఆ ప్రాబ్లం అనేది లేదు. వేరుగా ఇల్లు కట్టుకున్నాం, చాలా సంతోషంగా ఉన్నాం.
ఇంతకు ముందు chandrababu హయాంలో ఏం జరగలేదా ఇట్లా?
ఆ, లేదు.
ఇప్పుడు ఏమేమి వస్తుంది జగన్ అన్న కానుక పథకాలు ఏమొస్తున్నాయి మీకు?
మాకు పాప చదువుకుంటుంది ఒకటో తరగతి. అదొకటి జగనన్న ఇల్లు, అమ్మఒడి వస్తుంది, ఇంకా రాలేదు.
అమ్మ ఒడి వస్తుందా? దే
First year one year.
ఇప్పుడు ఇళ్ళ పట్టా వచ్చింది, ఆరు లక్షల వాల్యూ చేసే పట్టా వచ్చింది కదా, సంతోషంగా ఉందా మరి?
సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉన్నాం.
చాలా సంతోషం. ఓటు ఎవరికి వేస్తారు మరి?
జగనన్నకి వేస్తాను.
జగన్ అన్నకి వేస్తారా? తప్పకుండా. మళ్ళీ సీఎం జగన్ అన్న చేసుకుంటారా?
జగనన్న నాకు ఇల్లు ఇచ్చాడు, చాలా సంతోషంగా ఉంది. ఇల్లు ఇచ్చారు కదా.
జగన్ అన్న మళ్ళీ సీఎం చేసుకుంటారా మరి? అమ్మ, ఇళ్ల పట్టాలు వచ్చినాయి మచిలీపట్నం మొత్తం గ్రామాలకు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆ! వచ్చినాయండి.
మీకు వచ్చిందా ఇళ్ల పట్టా?
ఆ! వచ్చిందండి. చాలా సంతోషంగా ఉంది. జగనన్న వచ్చినాక మాకు మేలే జరిగింది కానీ ఎప్పుడు ఏది అన్యాయం జరగలేదు. చాలా సంతోషంగా ఉంది. ఈ స- ఆహా, అదేం లేదండి.
chandrababu గతంలో ఏమన్నా చేసిందా మీకు మరి? ఏం చేయలేదు. ఇప్పుడు ఆ సంక్షేమ పథకాలు ఏమేమి అందుతున్నాయి మీకు?
మాకు అమ్మ ఒడి వస్తుంది. అమ్మ బిల్లులు పడినాయి, ఇల్లు చట్ట పట్టా ఇచ్చారు. చాలా సంతోషంగా ఉందండి.
ఆరేడు లక్షల విలువ చేసే ప్లాట్ అని ఇంతకుముందు చెప్పడం జరిగింది కదా, మీరు ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి.
ఆ!
ఇంత ఎక్స్పెక్ట్ చేశారా మీరు ఇంత ఇస్తారని చెప్పి?
ఆహా, లేదండి, ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్స్పెక్ట్ చేయనంత జరిగింది. చాలా సంతోషంగా ఉంది.
మళ్ళా జగన్ మళ్ళీ గెలిపించుకుంటారా?
ఆ, మళ్ళీ గెలిపిస్తాం, జగన్ అన్నకే మా ఓటు.
అంటే chandrababu నాయుడు మేమే గెలుస్తాం అంటారు కదా, అంత లేదంటారా?
ఆహా, లేదండి.
గెలిచే అవకాశాలు ఇక్కడ లోకల్ మచిలీపట్నం ఎవరు గెలుచుకుంటారు?
ఆహా, అది లేదు, అవన్నీ ఉట్టి మాటలే. జగనే గెలుస్తాడు. జగన్ అన్నకే మా ఓటు. జగన్ అన్న, ఈ నాన్నగారే గెలుస్తారు. కిట్టుబాబే వస్తాడు తప్పకుండా.
తప్పకుండా. రైట్ అమ్మా, thank you.
కిట్టుబాబే వస్తాడు. జగన్ జై జగన్.
రానున్న ప్రభుత్వం మళ్ళీ మీరు వైసీపీ గెలుచుకుంటారు.
మళ్ళీ వైసీపీనే గెలుస్తుంది. జగన్ అన్నకే మా Vote.
రైట్, thank you. మన నిజ జీవితంలో ఇల్లు అనేది చాలా పెద్ద ప్రాజెక్టు, అలాంటిది మీకు ఇల్లు కట్టుకోమని చెప్పి ఈరోజు ప్లాట్ పట్టాలు ఇవ్వడం జరిగింది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉందండి. అసలు ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేని పనులన్నీ జగనన్న ప్రభుత్వం చేసిందండి. మాకు అమ్మఒడి కానీ ఆసరా కానీ ప్రతి ఒక్కటి వస్తుంది. మా అమ్మగారికి ఆసరా డబ్బులు కానీ నాకు కానీ, మళ్ళీ అమ్మఒడి నాకు నాలుగు సార్లు పడిందండి. మాకు ఎంతో కొంత అంటే మా చేదోడు వాదోడుగా ఏదైనా చేసుకోవడానికి జగనన్న ఎంతో మాకు కృషి చేసి మా కొరకు చేస్తున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నారండి. మేము మళ్ళా మళ్ళీ జగనన్నే గెలిపించుకుంటాం.